Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అదేనండి, మన గల్లీలో వినాయకుని పెట్టారు అని చెప్పాను కదా, తెలుగు సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర. మొన్ననైతే నేను ప్రసాదాలు చేయలేదన్నమాట. సో అందరం ఒకే రోజు చేస్తే కూడా దేవుడికి ప్రసాదం పెట్టడానికి ఇబ్బంది అయిపోతుంది కదా డైలీ అని చెప్పి ఈ రోజు అయితే నేను ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. Vlog అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పొద్దున్నే లేచి ఇక పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. ఇప్పుడైతే నేను ప్రసాదాలు అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఏమేమి చేస్తున్నానంటే పులిహోర అండ్ బూరెలు అండ్ అలాగే ఉండ్రాళ్ళు, సేమ్యాలు. ఉండ్రాళ్ళ సేమ్యాలు అంతా సేమే అంటారు కదా, ఆగు మనం లెక్క పెడదాం. పులిహోర, బూరెలు, ఉండ్రాళ్ళు, సేమ్యాలు 4 అయిపోయినాయి కదా. ఇంకొకటి ఏంటి, ఇంకొకటి అయితే చూద్దాం లాస్ట్ వరకు ఏదో ఎట్లా వీలైతే తొందర అయితే అదైతే చేద్దాం అనమాట. Vlog అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శారీ కట్టుకోకుండా డ్రెస్ వేసుకున్న విందక్క అని అనుకుంటారా? ఏంటంటే 2 సార్లు శారీ కట్టినమాట. సో పని చేసుడు, ప్రసాదాలు చేసుడు కొంచెం హడావిడి ఉంటుంది కదా, నాకంతా హడావిడి అనిపించి ఇంకా శారీ అయితే తిప్పేసి మళ్ళీ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. తర్వాత డ్రెస్ డీటెయిల్స్ అనేది మీకు చూపిస్తాను. డ్రెస్ చాలా బాగుంది. సో మనమైతే ఫస్ట్ vlog అనేది స్టార్ట్ చేద్దాం, సరేనా? ప్రసాదాలు అయితే చేద్దాం.
పొద్దున్నే 4 గంటలకి అలారం పెట్టాను, కానీ మళ్ళీ అదే 5 గంటలకు లేసాను. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసి ఇక పిల్లలకి తినిపించేసి రెడీ చేసి వాళ్ళని స్కూల్కి పంపించేసి ఇక నేనైతే స్నానం చేసి ప్రసాదాలు అయితే స్టార్ట్ చేస్తున్నాను. నా దగ్గర బెల్లం లేదు, అంటే అది బ్లాక్గా ఉందన్నమాట. ఇక్కడ బ్లాక్ కలర్ బెల్లమే దొరుకుతుంది. సో బూరెలు అయితే అంత బాగోవనిపించింది, అందుకే షుగర్ తోటి అయితే చేస్తున్నాను. ఒక కప్పు షుగర్ తీసుకుంటే నేను ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నాను ఇక్కడ. సో ఇది కొంచెం మెల్ట్ అయిన తర్వాత కొంచెం తీగ పాకం వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టిన శనగపప్పు ఉడికించుకొని మిక్సీ పట్టాను. సో ఆ బ్యాటర్ అయితే ఇందులో వేసి అది దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో అదే పూర్ణం అనమాట. ఆ పూర్ణం బూరెలు అనేది చేస్తున్నాను ఇక్కడ. ఇది మరిగేలోపు టైం పడుతుంది అని చెప్పి ఇక్కడైతే నేను లెమన్స్ ఇందులో జ్యూస్ అనేది తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే లెమన్ రైస్ చేయాలి కదా. నేను చాలా వరకు పని చేసేటప్పుడు ఫ్రెండ్స్కి కాల్ చేసి మాట్లాడుతూ ఫాస్ట్గా పనులు అయితే చేసేసుకుంటానమాట. నాకు చాలా రిలాక్స్గా ఉంటుంది, పని చేసిన ఫీలింగ్ కూడా తెలియదు. ఎక్కువ మా ఫ్రెండ్ చంద్ర అని చెప్పాను కదా, చాలాసార్లు చెప్పాను. సో తనతోటే మాట్లాడుతున్నాను ఇక్కడ. ఇక మన పాకం అయితే తీగ పాకం వచ్చింది. సో ఇక నెక్స్ట్ ఈ పప్పు అయితే ఉడికించుకున్నాను కదా, జస్ట్ ఒక్కసారి అలా మిక్సీ పట్టేసుకొని ఇక ఈ బ్యాటర్ అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇది ఎంత టేస్టీగా ఉందంటే కుదిరితే మీరు ఒకసారి ట్రై చేయండి. నేను 2-3 టైమ్స్ దీన్ని చేశానన్నమాట, కానీ నాకు అంత పర్ఫెక్ట్గా రాలేదు. కానీ ఈసారి చాలా పర్ఫెక్ట్గా కుదిరింది, భలే టేస్టీగా ఉంది. సో ఒక పక్క అయితే నేను ఈ పూర్ణం బూరెలది ప్రిపేర్ చేసుకుంటూ బ్యాటరు, అటుపక్క ఉండ్రాలు చేద్దాం బెల్లంతో అని చెప్పి చూసారు కదా, బ్లాక్గా ఉంది కదా బెల్లము. సో ఇక్కడ తీసుకున్నాను అనమాట. మన సైడ్ అయితే మంచి వైట్గా దొరుకుతుంది. ఈసారి లీవ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బెల్లం తీసుకోవాలి. సో ఇక బెల్లం కూడా మెల్ట్ అయిపోయింది. వాటర్ వేసేసుకొని జస్ట్ బియ్యం పిండి అందులో వేస్తున్నాను అంతే. ఈ బియ్యం పిండి మనము పిండి ఎంత పడుతుందో దానికి తగ్గట్టుగా వేసాను అంతే అందాదా. సో పిండి అయితే ఇలా వచ్చింది. సో దీన్ని అయితే నేను మంచిగా చపాతీ పిండిలాగా పిసికేసాను. ఇటుపక్క చూడండి పూర్ణం బూరెలు అనేది బ్యాటర్ చూడండి చిక్క పడుతుంది కదా. సో ఇంకా మనకి రౌండ్ బాల్స్ చేస్తే మంచిగా రావాలన్నమాట. అంతవరకు కలుపుతూ మనం ఉడికించుకోవాలి. ఎప్పటికప్పుడు కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే అడగంటుతుంది. ఇక్కడైతే నేను ఈ ఉండ్రాళ్ళ కోసం పిండి కలిపి పెట్టాను కదా బెల్లంతో. సో అదైతే కొన్ని తాలికల్లాగా కొన్ని కొన్ని షేప్స్ అయితే చేస్తున్నాను ఇక్కడ. సో చాలా రకాల షేప్స్ అనేది చేసుకోవచ్చంట. సో నేనైతే ఇలా 3 రకాలు చేశానన్నమాట. ఇది ఇప్పుడు మనం ఇడ్లీది ఉడకపెట్టేది ఉంటుంది కదండి, ఇడ్లీ గిన్నె, సేమ్ ఇడ్లీ ప్రాసెస్లో అడుగున నీళ్ళు పోసి ఇలా ఆవిరైతే పట్టిస్తున్నాను అనమాట. అలా అయితే బాగా ఉడుకుతాయి, చాలా బాగుంటాయి అన్నమాట. అసలు నిజంగా టేస్ట్ చాలా భలేగా వచ్చింది. నాకు కూడా మంచిగా తిన్నాం అనమాట. అంటే మామూలుగా పిండితో చేస్తాం కదా ఏం తింటాం అనుకుంటాం కదా, లేదు చాలా టేస్టీగా ఉంది. మరేంటో బెల్లంతో చేస్తారో ఏమో తెలియదు కానీ బాగుందని చెప్పి అన్నారు అందరూ కూడా.
కిచెన్ అయితే గందరగోళంగా ఉంటుంది, మీరు భయపడద్దు. ఎందుకంటే పొద్దున అంతా పని చేసిన అయినా కూడా ప్రసాదాలు చేసుడు అట్లా ఇట్లా కొంచెం హడావిడి ఉంటది కదా. సో ఇక్కడైతే పూర్ణం బూరెలు ఉంటాయి కదా, సో అవి చేయడం కోసం ఇక్కడైతే నేను పప్పు అనేది ఉడకబెట్టి ఇట్లా పూర్ణం బూరెలాగా అయితే రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇది చెయ్యాలి. అండ్ ఇక్కడైతే మనకి ఉండ్రాళ్ళు అనేది ఉడుకుతున్నాయి అనమాట. సో ఇంకా పులిహోర కలపాలి. పచ్చిమిర్చి లేవన్నమాట, అదే చూస్తున్నా. పచ్చిమిర్చి ఎవరైనా పక్కన అవన్నీ తీసుకొస్తామని అనుకుంటున్నా, చూడాలి మరి. ఇక్కడైతే మనం చేద్దాం. ఇంకేమున్నది, పాలు కాగబెట్టాలి. ఆహా మర్చిపోయినా, శనగలు. ఈ శనగలు కూడా ఉడకబెడదామని. ఈ శనగలు కూడా ఉడకబెడితే ఇది ఒక ప్రసాదం అవుతుంది. మనకి కుక్కర్ ఉంది, కుక్కర్ ఏమో చిన్నగా ఉంది, ఈ కుక్కర్లో ఉడుకుతాయి అంటావా? సింక్ లేదు ఏం లేదు, మరి ఏం చేయమంటారు చెప్పండి. శనగలు అయితే అప్పటిదప్పుడు ఇప్పుడిప్పుడే నానబెట్టిన అనమాట. సరే ఉడకబెడదాం, ఇవి కూడా ఒక ప్రసాదం అవుతుంది కదా అని చెప్పి. మా చిన్నోడు బాగా తింటుండు శనగలు, చాలా అయితే ఏమో కదా.
అబ్బో పూర్ణం బూరెలు ఉన్నాయి కదా, ఇవైతే చుట్టుకుందాం కాసేపు. అసలు ఫోన్ పక్కా ఉండాలి ఎటు పోయినా కూడా. సో కొంచెం ఇంకా వేడిగానే ఉన్నాయన్నమాట, అదే ఆలోచిస్తానా. అసలు ఎంత బాగున్నాయి కదా, నాకైతే మస్తు అనిపిస్తుంది చూస్తా అంటే. మనమైతే రౌండ్ షేప్లో చేసుకొని ఒక ప్లేట్లు ఎత్తా. ఈ ప్లేట్లు వేసినాం అనుకో, టకటక ముంచి ఇక దోశ పిండిలు ఎత్తే అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. మా పెద్దోడికి ఈ పూర్ణం బూరెలు అంటే చాలా ఇష్టం. మా బావ వచ్చినాక కూడా ఒకసారి చేయాలి. నాకు స్టార్టింగ్లో చేయొచ్చేది కాదు, అంటే తెలిసేది కాదు ఎట్లా చేస్తారో. ఒకసారి చేస్తే ఫ్లాప్ అయింది. సో అప్పటి నుంచి నాకు చేయాలంటే భయం, కానీ ఇప్పుడైతే బాగా చేస్తున్నా. తెలిసింది కొంచెం ప్రాసెస్ ఏంటిదనేది, అప్పటికంటే ఇప్పుడు తెలిసింది. పిల్లల్ని అయితే పొద్దున్నే స్కూల్కి పంపించేసిన. ఇప్పుడు మా పెద్దోడికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అన్నమాట. అందుకే ఖచ్చితంగా ఇక వాళ్ళు ఏడ్చినా తూడ్చినా ఏది చేసినా సరే ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి పంపిస్తున్నా ఇద్దరిని. పొద్దున్నే అండి 6:30కి అట్లా వస్తుంది వ్యాను. 6:30కి వస్తుంది కాబట్టి నేను 5:30కి, 5:30 ఎక్కడ 5కి లేవాల్సి వస్తుంది. అస్సలు లేవాలనిపిస్తలేదు, కానీ ఇక లేవక తప్పదు అని చెప్పి లేస్తున్నా. ఇంకొకవేళ నైట్ అట్లనే ఫోన్ చూసుకుంటున్నాను అనుకోండి, పొద్దుగా లేవాలనిపిస్తలేదు. ఫోన్ పక్కన పెట్టి సపరేట్గా పడుకుంటే మాత్రం ఖచ్చితంగా లేస్తున్నా. 5కి అట్లా లేచినా కూడా 5:30 వరకు బ్రేక్ఫాస్ట్లు, టిఫిన్ బాక్స్లు అట్లా చేపించి మళ్ళీ 5:45 వరకు మా వాళ్ళని లేపితే రెడీ అయ్యేసరి రెడీ అయ్యి కొంచెం బ్రేక్ఫాస్ట్ తిని వెళ్ళేటప్పటికి 6:30 అవుతుంది. 6:40కి అట్లా వస్తుంది బస్సు. మనము 6:30కి అట్లా అక్కడ ఉండాలన్నట్టు. బస్ స్టాండ్ మాకు దగ్గరలో బస్ స్టాండ్ ఉంటుంది. మీరు దేవునికి ప్రసాదాలు పెట్టిలా కామెంట్ చేయండి. సో నేనైతే ఈరోజు చెయ్యాలని చెప్పి ఆ రోజు ప్రసాదాలు ఏం చేయలేదన్నమాట. అంటే వినాయకుడిని నిల్చోబెట్టిన రోజు, ఎందుకంటే ఇద్దరం చేస్తే హడావిడి అయిపోతుంది. ఆ రోజే చాలా ప్రసాదాలు అయితే మళ్ళీ దేవుడికి ఉత్తిగా చేసినట్టు రోజు రోజు వెరైటీస్ చేయాలన్నా కూడా తను చిన్న పాపతో చేయడం కష్టం కదా. అందుకే ఇక నేనైతే ఈరోజు ప్రసాదం అయితే చేస్తున్నా. మళ్ళీ రేపు శనివారం కదా, రేపు ఏదన్నా వీలుంటే కుదిరితే రేపు కూడా చేసుకోవడానికి ట్రై చేస్తా, చూద్దాం. ఇప్పుడైతే ఈరోజు అయితే గడిచిన తర్వాత, అంటే ఈరోజు పెట్టిన తర్వాత రేపు ఎవరైనా చేసుకొస్తేనేమో చెయ్యను, లేదంటే స్వీట్ అన్నం చేయలే కదా, చేయడానికైతే ట్రై చేస్తా. దేవుణ్ణి నిల్చోబెట్టిన రోజు నైట్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది కదా ప్రసాదాలు, ఇప్పుడు అవసరం లేదు. ఇక దేవునికి మొక్కగానే మంచిగా తినొచ్చు ప్రశాంతంగా. చూడండి ఇదైతే అయిపోయింది. ఎన్ని బూరెలు అయితే అంటే చూడండి ఎన్ని అయితే అయినాయి కదా. సో ఈ చాలు మనకి. చూడండి ఎన్ని అయిపోయినాయి. ఇది వచ్చేసి నిమ్మరసం.
ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయినాయి.
అన్నంకి నిమ్మరసం ఉప్పు కలిపి పక్కన పెట్టిన. చూడండి, ఇక పోపు కూడా చేసి ఇందులో వేసేసాను అనమాట. అసలు ఎంత బాగుందో, నాకైతే చాలా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది.
ప్రసాదం అయితే పులిహోర కూడా రెడీ. చూసారా, పులిహోరను కుడుములు అయితే చేసేసాను. ఒక పక్క అయితే శనగలు పెట్టాను అనమాట కుక్కర్లో. ఇవైతే పూర్ణం బూరెలు వేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇది చేయాలంటే నాకు భయమే అవుతుంది, ఒక్కొక్కసారి మంచిగా వస్తే ఒక్కొక్కసారి మంచిగా రావన్నట్టు. ఒక పక్క కుక్కర్ పెట్టినా కానీ నాకైతే చాలా భయం అవుతుంది, ఎక్కడ వెళ్తుందో అని చెప్పి. అది విజిల్ రాముందుకే నేను విజిల్ తీసేస్తాను, ఎందుకంటే లోడ్ ఎక్కువ అయితే మళ్ళీ ఇబ్బంది కదా. పావు తక్కువ 11 గంటలకల్లా నా ఇవన్నీ 10:30 అవుతుంది ఇప్పుడు టైము. పావు తక్కువ 11 గంటల అయిపోతే నేను చీర కట్టుకోవాలి, ఎందుకంటే మా పిల్లలు వస్తారనమాట. వాళ్ళు వస్తే అసలు నన్ను రెడీ కానియరు. ఇంకా నేను దీపం కూడా ముట్టియలేదు ఇంట్లో, దీపం కూడా ముట్టియాలన్నమాట. ముట్టిద్దాం ముట్టిద్దాం అనుకున్నా నేను ఫాస్ట్గా చేయాలని చెప్పి సో ఇవే చేసుకుంటున్నా. ఏమో ఏమో మరి ఏం చేస్తాం. ఇదైతే పొద్దుగల దోశ పిండి రుబ్బి పెట్టిన అనమాట, కొంచెం అట్లా బూరెల కోసం చేద్దాం. తొందరగా పిండి వేడైతే ఇవి కూడా అయిపోతాయి. అక్కడ 2 3 4 సేమ్యాలు ఒక్కటి చేస్తే అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. ఇది వచ్చేసి పులిహోర. పులిహోర చూడండి అసలు ఎంత మంచిగా స్మెల్ వస్తుంది, ఎట్లుందో ఏమో కానీ. సో పులిహోర అయితే చేసిన. ఇది వచ్చేసి శనగలు ఉంటాయి కదా, సో అవి ఉడకబెట్టి లైట్గా పోపు చేసిన అనమాట. సో ఇవి వచ్చేసి ఉండ్రాళ్ళు కూడా అయిపోయినాయి. ఇది వచ్చేసి బూరెలు, ఇవి కూడా చేసేసిన. ఇక మా పిల్లలు రావడానికి ఇంకా పావు గంట టైం ఉంది. ఈలోపు నేనైతే శారీ కట్టుకొని రెడీ అవుతా. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక ప్రసాదాలు అయితే చేసేసాను అనమాట. పాయసం అని నా శారీని చూసి మాత్రం నవ్వుకోకండి, ఎందుకంటే ఏదో విధంగా కట్టేసుకున్నా. ఎందుకంటే మళ్ళీ గణపయ్యకు ఆకలి అవుతాను, చాలాసేపు అయింది కదా, ఇప్పటికే లేట్ అయింది, ఇంకా లేట్ అయితే బాగోదు అని చెప్పి సో ఇలా అయితే శారీ కట్టుకున్నాను. ఇలా హ్యాండిల్ చేస్తా.
మా పిల్లలు వస్తున్నట్టున్నారు, మాటలు వినిపిస్తున్నాయి.
ఎవరు?
మా ఫ్రెండ్స్.
ఓ నేను దూద్ తీయడమే మర్చిపోయినరా. రండి నాన్న చెప్తా.
సంగతి చెప్తా బాయ్ ఫ్రెండ్స్. ఇంకా చూడే వాటర్ లీక్ అవుతుంది.
అవునా? పిల్లలైతే వచ్చిల్లనమాట. ఓ చూస్తలే నేను. మనం పూజకు పోదాం ఇప్పుడు, పూజ టైం అవుతుంది.
ఎక్కడికి?
అక్కడ హర్ష వాళ్ళ ఇంటికి. నేను ప్రసాదాలు చేసిన చూద్దురండి. ఇగో దేవుని కోసం ఎన్ని ప్రసాదాలు చేసిన చూడు ఇక్కడ. ఇక
మన ఇంటి కాడ అమ్మ
అయితే ఇప్పుడైతే మేము దేవుని కాడికి అయితే వెళ్తున్నాము. ప్రసాదాలన్నీ బ్యాగ్లో పెట్టేసిన, కొన్ని పూజ ఐటమ్స్ మా పెద్దోని పట్టుకోమని చెప్పిన. సో మేమైతే అక్కడికి వెళ్తాం. ఇక vlog అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? ఇప్పుడైతే వెళ్దాం మరి. ఇంకా చూడండి, ఇక మేమైతే దేవుడి దగ్గరికి సంచిలో పెట్టిన అనమాట. మరి ఏం చేస్తాం, కొంచెం దూరం ఉంది. సో పిల్లల్ని అయితే పట్టుకొని నేనైతే వెళ్తున్నాను ఇక పూజకి. 11:30 అయిపోయింది, 12 లోపే పెట్టాలి కదా దేవుడికి.
దేవుడి దగ్గరికి అయితే వచ్చాను. అయితే పక్కనే ఇంకొకరు కూడా వినాయకుడిని పెట్టారనమాట. సో అక్కడ వాళ్ళ ఇంట్లో భజన జరుగుతుంటే చాలామంది అక్కడికి వెళ్ళిపోయారు. సో ఈ సిస్టర్ కూడా అక్కడికే వెళ్ళిందనమాట. సరేలే ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడం ఎందుకు, నేను పూజ కొంచెం చేసేలోపు వస్తుంది కదా అని చెప్పి ఇక నేనైతే నా పని నేను చేస్తున్నాను. ఇక్కడ నేను తెచ్చిన నూనెతో ఆ పెద్ద ద్వీపం ఉంటుంది కదా, అందులో ఆయిల్ పోసి అండ్ సపరేట్గా 2 దీపాలు అయితే వెలిగించి కుంకుమ పసుపు దేవుని మీద అయితే పెట్టేసి నేను తెచ్చిన ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి సో నాకు తెలిసినంతగా నాకు తోచినట్లు ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. సో ఇక ఫైనల్గా మన పక్కన తెలుగు వాళ్ళు ఉన్నారనమాట ఇద్దరు. సో వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాను. సో ఆ సిస్టర్స్ వాళ్ళని అండ్ ఈ సిస్టర్ని, సో మేమే అనమాట. అంటే హిందీ వాళ్ళు భజన దగ్గరికి వెళ్ళారనమాట. సరేలే వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పి ఇక చుట్టుపక్కల నాకు కూడా కొత్త కొత్తే కదా, ఎవరు పెద్దగా తెలియదు. సో అందుకే నేను ఇక ఎవరిని పిలవలేదనమాట. సో తెలుగు సిస్టర్స్ని అయితే పిలిచాను. సో వాళ్ళే పక్కన ఉన్నారనమాట. సో ఇక్కడ నేనైతే నాకు తోచినట్లుగా పూజ అయితే చేసుకుంటున్నాను. వినాయక చవితి 9 రోజులు ఉంటుంది కదా, ఖచ్చితంగా ఏదో ఒక రోజైనా సరే నాకు ఇలా ప్రసాదాలు పెట్టడం చాలా ఇష్టం అనమాట. అంటే నేను చిన్నగా ఉన్న, అంటే నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి నేనైతే ఖచ్చితంగా వినాయక చవితి వస్తే ఒకరోజు 3 రకాల ప్రసాదాలైనా చేసి పెడతానన్నమాట. నా పెళ్ళికి ముందు నుంచి, అంటే నేను చదువుకునే రోజు నుంచి అనమాట. ఇంకా వినాయకుడు వెళ్ళేటప్పుడైతే కొబ్బరికాయ కొట్టి మరి మంగళారతి తీసుకొని కొబ్బరికాయ కొడితే వాళ్ళు పులిహోర పెట్టేవాళ్ళు. సో అది నాకు చాలా గుర్తు అనమాట. సో మీరు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. నాకు వినాయకుడు అంటే చాలా ఇష్టం.
ఇటు సైడ్ ఇక పిల్లలకి ఇట్లా అందరు కూర్చొని ఉంటే ఇక వాళ్ళకైతే హారతి ఇస్తున్నాను అనమాట. అసలు ఇంట్లోకి వస్తే పిల్లలు మస్తు హడావిడి చేస్తున్నారు, అందుకే వీలైనంత వరకు వాళ్ళని బయటనే ఉంచడానికి చూస్తున్నాను. పూజ అయితే చాలా రిలాక్స్గా చేశాను. సో ఇక్కడైతే ప్రసాదాలు ఇక తెలుగు సిస్టర్స్ ఉన్నారని చెప్పాను కదా, సో వాళ్ళని ఇన్వైట్ చేసి ప్రసాదాలు అయితే ఇస్తే ఇక్కడ కూర్చున్నారు, అలా మాట్లాడుతున్నాము. కాసేపు అలా మాట్లాడి ఇక పని అయితే ఉంటుంది కదా ఆఫ్టర్నూన్ టైంలో కదా, సో ఇక వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా అన్నారు. ఇక నేను కూడా దేవుడికి ఇలా 5 రకాల ప్రసాదాలు అయితే అరిటాకులో పెట్టానన్నమాట. ఎంత బాగుందో కదా చూడడానికి. సో ఇక నాకైతే చాలా మనస్తృప్తిగా ప్రశాంతంగా అనిపించింది. ఇయర్లీ వన్స్ వస్తుంది కదా వినాయక చవితి, ఇలా ప్రసాదాలు చేసి పెడితే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. చాలా హడావిడిగా ఉన్నానన్నమాట. నేను కూడా ఇక కాసేపు ఉండి ఇంటికైతే వచ్చేస్తాను అని చెప్పి అనుకుంటున్నాను. సో ఎందుకంటే ఇల్లంతా హడావిడిగా ఉంది, ప్రసాదాలు చేయడం, రెడీ అవ్వడం, సో అసలు ఇల్లంతా గందరగోళంగా ఉందన్నమాట. సో ఇక ఇంటికైతే బయలుదేరుతాను. ఇక ఒక హాఫ్ అన్ అవర్కి పైనే ఉన్నాను. ఇక ఎంతైనా లంచ్ టైం కదా, సో అందుకే ఇక వెళ్తాను.
పూజ అయితే అయిపోయింది, ఇంటికైతే వచ్చినాం అనమాట. ఇక పిల్లలకైతే ప్రసాదాలు పెడతాను. అంటే అయిపోయినాయి అనమాట, ఆల్మోస్ట్ తక్కువ ఉన్నాయి. సో అందుకే పక్కన వాళ్ళకి కొన్ని, ఇటు పక్కన వాళ్ళకి కొన్ని, అటు లాస్ట్ ఒక సిస్టర్ ఉంది, సో వాళ్ళకి ఇవ్వడం కోసం అయితే ప్రసాదం అయితే తీసుకువెళ్తున్నాను.
పెట్టము ఆన్ చేసుకోవచ్చు కొంచెము ఆమె మీద సరే.
ఇది వచ్చేసి నిమజ్జనం రోజు. నేను ప్రసాదాలు చేసిందేమో ఫ్రైడే, సో ఈరోజు సండే అనమాట. 5 డేస్ అయింది కదా, సో నిమజ్జనం అయితే చేసేస్తున్నారు. చిన్న క్లిప్పు ఈ వీడియోలోనే యాడ్ చేద్దామని చెప్పి సో ఈ వీడియో కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను. చూడండి, ఇక నిమజ్జనం అయితే సండేనే మాకు టైం దొరుకుతుంది కదా లీవ్ అనేది, సో అన్నయ్య వాళ్ళకి. సో అందుకే ఈరోజు అయితే టైం తీసుకొని నిమజ్జనం చేయడం కోసం అంతా రెడీ చేస్తున్నారు.
అయితే
నిజంగా దేవుడు ఉంటే ఆ నిండుతనం వేరే కదా ఇంట్లో. దేవుడు ఒక్కసారిగా వెళ్ళిపోతే అంతా అదోలా ఉంటుంది ఇల్లంతా. సో ఇక అన్నయ్య అయితే బయట నుంచి ఆటోని పిలిపించారనమాట. సో ఆటోలోనే తీసుకువెళ్ళి నిమజ్జనం అయితే చేస్తారు. సో నేను కూడా పట్టాను, అందుకే ఇక్కడ వీడియో షూట్ చేయలేకపోయాను. సో ఇక ఫైనల్గా మేమైతే ఆటోలో దేవుణ్ణి అయితే కూర్చోపెట్టాము. సో అన్నయ్య వెళ్ళి దేవుణ్ణి అయితే నిమజ్జనం చేసి మళ్ళీ రిటర్న్ వస్తారు. సో ఇదే అనమాట ఈ vlog. దేవుడి నిమజ్జనం కూడా అయిపోతుంది. సో ఇక ప్రసాదం అయితే ఎక్కువ ఏం ఆర్భటం చేయకుండా జస్ట్ పులిహోర అయితే చేసిందనమాట. సో ఇక్కడైతే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచుతున్నామన్నమాట. వినాయక చవితి వచ్చిందంటే మనకి ఏంటి ఎక్కువ గుర్తుకొచ్చేది పులిహోర ప్యాకెట్లు కదా.
ప్రసాదాన్ని.
సో నిజంగా బండేసుకొని అటు ఇటు పులిహోర పంచడం కోసం వస్తూ ఉంటే మాకిస్తారేమో మాకిస్తారేమో అని చూసేవాళ్ళము. కానీ చందా ఎవరు రాస్తే వాళ్ళకే ఇచ్చేవాళ్ళు కదా వాళ్ళు. సో మా అన్నయ్య అయితే లక్కీగా విగ్రహం ఇప్పించేవాడు కాబట్టి డెఫినెట్లీ మాకైతే పులిహోర ప్యాకెట్ అనేది వచ్చేది ఇంటికి. సాయంత్రం కాగానే మంచిగా ఆ పులిహోర నేనైతే మంచిగా దంచేదాన్ని. ఆ రోజులు గుర్తొస్తున్నాయి నాకైతే నిజంగా. మీకు ఇలాంటి మెమోరీస్ ఉన్నాయే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇక మన వినాయకుడు అయితే వెళ్ళిపోయే టైం రానే వచ్చింది.
సో
ఇదే అనమాట ఈరోజు vlog. నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అండ్ ఇంతవరకు ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. ఉంటాను.